పొద్దుగాల పిల్లగాలను పక్క మీదకే లేపాలంటే చిన్నపాటి యుద్ధం చేసుడే ఉంటుంది రోజు. పొద్దెక్కుతుంది లేర్రా బిడ్డ, బడికి యాళ్ళైతుందిరా, ఇంకెప్పుడు లేస్తారా అని ఒర్రి ఒర్రి లేపుతుంటారు అమ్మనాయనలు. కొందరు బతిలాడి బుజ్జగించి లేపితే ఇంకొందరేమో తిట్టో కొట్టో నీళ్లు చల్లో నిద్ర లేపుతుంటారు పిల్లగాలను. ఇట్లా ఒకసారి లేపంగానే టక్కున లేచేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనే చెప్పాలి. ఇంటింటికి అసోంటి మొద్దు నిద్రపోయేటోళ్ళే ఎక్కువ ఉంటారు. అయితే గట్నే రోజు నిద్ర లేపి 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 యాష్టకొచ్చినట్టుంది. ఇక ఇట్లా కాదని నిద్రలో మునిగిన గీ ఇద్దరిని లేపేందుకు ఎసోంటి ఐడియా చేసిదో చూస్తే పరిశాన్ అవుడు పక్కా.
సన్నాయి డప్పులోళ్ళు గిట్లా ఇంట్లోకి వస్తుంటే వీళ్ళ ఇంట్లో ఏమన్నా పేరంట ఉందేమో అనిపిస్తుంది ఎవరికైనా చూసినోళ్ళకు. కానీ అసలు పేరంటే ఏందంటే ఇగో గిది. ఎంత లేపినా లేవకుంటే వంటే ఇంకా లేవరా బ్యాండ్ పెట్టి లేపాలా అని అంటుంటారు కదా తల్లిదండ్రులు. ఆ మాట నిజం చేసి చూపెట్టింది వీళ్ళిద్దరి పిల్లల తల్లి. ఆగో సపోర్ట్ చేస్తుంటే దుప్పట్లు నిండా ముదురుకొని కప్పుకుంటారు, ఇంకా లోపల లోపల నవ్వుకుంటున్నట్టున్నారు. ఆ సిగ్గుపడ్డగాడికి చాలు కానీ లేవుర్రిగా లేవుర్రి. వీడియో ఎక్కడిదో కానీ సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. కానీ పోరగాళ్ళను పొద్దుగాల లేపి బడికో కాలేజీకో పంపించాలంటే సుక్కలు కానొస్తుంటాయి తల్లిదండ్రులు చాలా మందికి. లెమ్మని బతులాడుతా ఉంటే జోలపాట వాడినట్టు జోకొట్టినట్టు ఇంకెక్కువ నిద్రపోతుంటారు. ఇంకొందరైతే అబ్బా ఐదు నిమిషాలు మమ్మీ, పది నిమిషాలు డాడీ అని మళ్ళా అంటుంటారు. అవి అందుకే గిట్లా ప్లాన్ చేసిందట వీళ్ళిద్దరు తల్లి. పిల్లగాళ్ళు పెద్దోళ్ళై బరువు బాధ్యతలు మీద పడేదాకా నిద్రలేసుడు కష్టమే ఉంటుంది జరా. ఇంటింటికి మట్టిపోయి అన్నట్టు అన్ని ఇళ్ళలో ఇదే కథ ఉంటుంది కదా.